తన జననం తొలి కిరణం, వేకువకే ఆభరణం, తన గమనం కైవేచే ప్రతి ఉదయం. వినిపించే తొలి పాఠం, పులకించే గురుపీఠం, శోధనయే సాధనమై సాగిందో. కనివిని ఎరుగని పంథా జయ జయలే జగమంతా, వెనుదిరుగని అడుగంటే తనదే. వికసించిన స్వప్నాలే తన సంకల్పాలంట, చిగురించిన ఆశలతో పులకించేనంట. తన జననం తొలి కిరణం, వేకువకే ఆభరణం, తన గమనం కైవేచే ప్రతి ఉదయం.
ఈ మోసం చేసిన నాయకులకు రామ్ కాటసాని రామిరెడ్డికి ఓటు అడిగే హక్కే లేదు. నువ్వు తప్పు చేసినావు, నువ్వు క్షమాపణలు చెప్పి ముక్కు నేలకు రాయాలని చెప్పి ఈ రోజు సవాల్ చేస్తా ఉన్న కాటసాని రామిరెడ్డిని. ఎందుకంటే నువ్వు మాట ఇచ్చి తప్పినావు, ఆ రోజు కూడా లేకుండా చేస్తానన్నావు చెక్ పోస్టు. అదే విధంగా కనీసం చెక్ పోస్ట్ తీయకపోతే తీయకపోతే మన బాధ మనం పడతాము. ఆ రోజు మనము రాయల్టీని ఎనిమిది రూపాయలంటే ఆరు రూపాయలు చేశాము, డిఎంఎఫ్ ముప్పై రూపాయలంటే పది రూపాయలు చేశాము. ఏ నిబంధనలు లేకుండా చేయడం జరిగింది. ఏదైనా రాయి లోడ్ వేసుకొని పోతే ఓవర్ లోడ్ ఉంటే రెండు వేలు ఉండేది. ఇప్పుడు ఓవర్ లోడ్ వేస్తే ఎంత చెప్పరే, ఎంత? యాభై అరవై వేలు. మొదటిసారి అరవై వేలు, రెండోసారి లక్ష. అంటే దానికి అంతమే లేదు. అంటే దోచుకోవడమా కాదా ఇది? తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాల్సినటువంటి అవసరం ఉంది. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఏమి ఉన్నాయో నిబంధనలు అదే విధంగా పాత వాటిని కొనసాగిస్తాము, ఓవర్లోడ్ కూడా పాత విధానాన్ని కొనసాగిస్తామని కూడా తెలియజేస్తా ఉన్నాము. రేపు పదమూడవ తారీఖున జరుగుతున్నటువంటి ఎన్నికలలో భాగంగా తుమ్మలపేట గ్రామానికి వచ్చినప్పుడు స్వాగతం పలికినటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి నాయకులకు, అదేవిధంగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ జన సైనికులకు, జూనియర్ ఎన్టీఆర్ అభిమానులకు, బాలకృష్ణ అభిమానులకు, నా ప్రాణ సమానమైన ఆడపడుచులకు, ఎప్పుడొచ్చినా గ్రామానికి వచ్చినప్పుడు స్వాగతం పలుకుతున్నటువంటి మా ఆడపడుచులకు ఏమనుకోకుండా మా తమ్ముళ్ళు కొద్దిగా మా తమ్ముళ్ళు కొద్దిగా అక్కడ లైన్లో మా కొద్దిగా ఆడవాళ్ళకి కనపడుతుంది. మీరు దయచేసి ప్లీజ్ మగవాళ్ళు ఇట్లా ఎదురుగా రావచ్చు, వెనక్కు పోవాకరి ముందుకు వస్తే తమ్ముళ్ళు నాకు ధైర్యం ఉంటుంది. సైడ్కి పోవాకరి ఇట్లా మంచి ప్లేస్ ఉంది అక్కడ. మీరంతా వాళ్ళకు ఎందుకంటే చెప్పేది తాత పెద్దనా నువ్వు ముందుకు రారా పెద్దయినా. వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. మీకందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు చెప్తా ఉన్నాను. ఒక్క ఛాన్స్ పేరుతో అధికారంలోకి వచ్చినటువంటి ఈ యొక్క వైఎస్ఆర్ పార్టీ నాయకులు కానీ, జగన్మోహన్ రెడ్డి గారు నాడు అనేకమైనటువంటి నవరత్నాల పేరుతో ప్రజలను మోసం చేసి, నయవంచన చేసి ప్రతి ఒక్కరిని కూడా వంచించడం జరిగింది. ఈ రోజు వైఎస్ఆర్ పార్టీలో అన్ని వర్గాలకు చెందిన ప్రజలందరూ కూడా ఎన్నో ఇబ్బందులు పడతా ఉన్నారు. ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు సంక్షేమం, అభివృద్ధి రెండు కూడా సమానంగా కూడా ఆ రోజు చేయడం జరిగింది. అనుభవం ఉన్నటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత రాష్ట్రం అంతా కూడా సర్వనాశనం అయిపోయింది. అన్ని వర్గాల ప్రజలు కూడా ఈ రోజు ఇబ్బందులు పడతా ఉన్నాడు. ఆ రోజు ప్రజలందరూ కూడా ఏ సంక్షేమ పథకాలైతే అమ్మబడి ఇద్దరికి ఇస్తారని చెప్పి ఒక్కరికే ఇవ్వడం జరిగింది. ఆ ఒక్కరిలో కూడా చాలా మందికి మళ్ళీ పద ఒక్కోసారి పదహైదు వేలు, ఒకసారి పదమూడు వేలు, ఒకసారి పద్నాలుగు వేలు, రెండు వేల రూపాయలు కమిషన్ తీసుకొని ఐదు సంవత్సరాలకు గాను కేవలం మూడు సార్లు మాత్రమే ఇవ్వడం జరిగింది. ఆ రోజు విద్యుత్ బిల్లులు పెంచనన్నాడు. అదేవిధంగా సీసీ సిమెంట్ రోడ్లు బస్సు ఛార్జీలు, ఆర్టీసీ బస్సు ఛార్జీలు పెరగడం జరిగింది. ఇసుక రేట్లు పెంచడం జరిగింది. మద్యాన్ని నిషేధం చేస్తాను, ఆడవారిని కాపాడుతాను, తాగి ఏదైనా ఉంటే కూడా మద్య నిషేధం చేస్తానని చెప్పి విడతల వారీగా మద్య నిషేధం చెప్పి బెల్ట్ షాపులు పెట్టి అది కూడా నకిలీ మద్యం తీసుకొచ్చి ఈ రోజు ప్రజలందరినీ కూడా అనేకమైన ఇబ్బందులకు గురి చేస్తా ఉన్నాడు. ఈ నకిలీ మద్యంతో పేదల జీవితాలు నాశనం అవుతున్నాయి. ఈ రోజు రోగాల బారిన పడి ఈ రోజు చాలా మంది కూడా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని కూడా తెలియజేస్తా ఉన్నాను. మీరందరూ ఒక్కసారి ఆలోచన చేయండి. ఏ మాటకు వచ్చినప్పటికీ ఈ రోజు నిబంధనల పేరుతో సంక్షేమ పథకాలకు కూడా తోట్లు పెడతా ఉన్నాడు. ఆ రోజు నలభై ఐదేళ్లకే పింఛన్ అన్నాడు. చెప్పిన వారికి కేవలం ఒక పదహైదు ఇరవై పర్సెంట్ తప్ప చాలా మందికి కూడా మోసం చేయడం జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతే నాపరాయి పరిశ్రమను నిర్వీర్యం చేశారు. ఆ రోజు అక్కడ రాయల్టీ చెక్ పోస్ట్ లేకుండా చేస్తానన్నాడు. ఇక్కడ రాయల్టీ చెక్ పోస్ట్ లేకుండా చేసి ఖచ్చితంగా ఆదుకుంటానని చెప్పి కొట్టాన్ని తీసుకుపోయి బిల్డింగ్ వేసినటువంటి నీచమైనటువంటి వ్యక్తులు ఎవరంటే వైఎస్ఆర్ పార్టీ నాయకులు. ఆ రోజు ముగ్గురు ఉన్న నాయకులు చెప్పారు, ఓట్ల కోసం చేశారు. వాళ్ళ మాటలు నమ్మి గతంలో రెండు వందల తొంభై ఓట్ల మెజార్టీ ఇచ్చినటువంటి ఏ బందార్లో ఈ యొక్క తుమ్మలపెంట గ్రామం ఈ రోజు రెండు వందల యాభై మూడు ఓట్లు వాళ్ళ మోసపు మాటలు విని అభివృద్ధి చేసినా కానీ కూడా, ఎన్ని చేసినా కానీ కూడా ప్రజలు అటు ఓటు వేయడం జరిగింది. ఈ మోసం చేసిన నాయకులకు రామ కాటసాని రామిరెడ్డికి ఓటు అడిగే హక్కే లేదు. నువ్వు తప్పు చేసినావు, నువ్వు క్షమాపణలు చెప్పి నువ్వు క్షమాపణలు చెప్పి ముక్కు నేలకు రాయాలని చెప్పి ఈ రోజు సవాల్ చేస్తా ఉన్న కాటసాని రామిరెడ్డిని.
ఎందుకంటే నువ్వు మాట ఇచ్చి తప్పినావు. ఆ రోజు కూడా లేకుండా చేస్తానన్నావు చెక్ పోస్టు. అదే విధంగా కనీసం చెక్ పోస్టు తీయకపోతే తీయకపోతే మన బాధ మనం పడతాము. ఆ రోజు మనము రాయల్టీని ఎనిమిది రూపాయలంటే ఆరు రూపాయలు చేశాము. డిఎంఎఫ్ ముప్పై రూపాయలంటే పది రూపాయలు చేశాము. ఏ నిబంధనలు లేకుండా చేయడం జరిగింది. ఏదైనా రాయి లోడ్ వేసుకొని పోతే ఓవర్ లోడ్ ఉంటే రెండు వేలు ఉండేది. ఇప్పుడు ఓవర్ లోడ్ వేస్తే ఎంత చెప్పరే? ఎంత? యాభై అరవై వేలు. మొదటిసారి అరవై వేలు, రెండోసారి లక్ష. అంటే దానికి అంతమే లేదు. అంటే దోచుకోవడమా కాదా ఇది? కరెంటు బిల్లు చేయి పెడితే శాఖ కొడుతుంది. ఆ రోజు పెంచ పెంచనని చెప్పినాడు.
ఎవరైనా బయట లైట్ వేసుకుంటారా ఈరోజు?
ఎవడైనా బయట లైట్లు కూడా వేసుకోవడం లేదంట, మళ్ళీ అది కూడా భయపడి ధైర్యం లేక.
కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది.
అప్పుడు షాక్ అన్నాడు కరెంటు వైర్లు పట్టుకుంటే. ఇప్పుడు స్విచ్ పట్టుకుంటే షాక్ అవుతుంది. అప్పుడు కరెంటు వైర్లు పట్టుకుంటే షాక్ అని చెప్పిన పెద్ద మనిషి ఈరోజు స్విచ్ చేస్తే షాక్ పడుతూ ఉంది. ఈరోజు మళ్ళీ ఇక్కడ అందరూ అన్ని పార్టీల వాళ్ళు ఉన్నారు. దయచేసి మీకు ఒకటే ఆలోచన చేయండి, మళ్ళీ నాపరాయి పరిశ్రమ బతికి బట్ట కట్టాలంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాల్సినటువంటి అవసరం ఉంది. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఏమి ఉన్నాయో నిబంధనలు అదే విధంగా పాత వాటిని కొనసాగిస్తాము, ఓవర్లోడ్ కూడా పాత విధానాన్ని కొనసాగిస్తామని కూడా తెలియజేస్తా ఉన్నాము. అదే విధంగా మన పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యంగా లెట్రిన్ సమస్యలు కూడా, మరుగుదొడ్ల సమస్య చెప్పారు, బ్రిడ్జిల సమస్య చెప్పారు. ఆ సమస్యలన్నీ కూడా నోట్ చేసుకొని ఖచ్చితంగా సాధ్యమైనంత వరకు కూడా వారికి ఏ ఇబ్బందులు లేకుండా కూడా చేపిస్తానని చెప్పి ఆ యొక్క పనులు పూర్తి కావడానికి నా ప్రయత్నం నేను ఖచ్చితంగా చేసి ప్రజలకు సేవ చేస్తానని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. గతంలో కూడా ఇదే కరెంటు స్తంభాలు లేవు, సొంత డబ్బులు పెట్టి కరెంటు స్తంభాలు కూడా ఇప్పించడం జరిగి మనం చేయడం జరిగింది. లైన్ అంతా కూడా శివాలయానికి, కొత్త కాలనీకి ఇంకా చాలా రోడ్లు కూడా సీసీ రోడ్లు మిగిలాయి.
వేసినాం సార్ ఆ కొత్త రోడ్డుకి వేసినాం, ఇందిరమ్మ కాలనీ.
మిగిలినటువంటి అదొక్కటే కాకుండా ఈ రోజు ఈ యొక్క వైఎస్ఆర్సీపీ నాయకులు దోపిడీ ఎక్కువగా ఆన్లైన్ అల్ట్రాటెక్ లో కూడా జరుగుతా ఉంది. మొన్నటికి మొన్న వచ్చి మళ్ళా కాటసాని రామిరెడ్డి ఉన్నాడు, ఫ్యాక్టరీలో ఉద్యోగాలు ఇప్పిస్తాను, ఇంటి స్థలాలు ఎవరికి ఇచ్చాడు? ఇంటి స్థలాలు పెదనాయనకు, చిన్నాయనకు, పిన్నికి, మరదలకు, కొడుకు, తమ్ముడికి, అంతా కుటుంబ సభ్యులే, ఎవరికి పేదవాడికి రాలే. వాళ్ళు కూడా అడుగుతా ఉన్నారు, బాగుపులాటలు కూడా అంతా బంధువులకు స్నేహితులకి వాళ్ళ వాళ్ళకి ఇస్తా ఉన్నారని చెప్పి తెలియజేస్తూ, వచ్చిన తర్వాత ఏదైతే ఈ యొక్క గ్రామంలో నిజంగా నిరుపేదలైనటువంటి వారికి ఇళ్ల స్థలాలు లేవో వాళ్ళకందరికీ కూడా ఇళ్ల స్థలాలు ఖచ్చితంగా ఈ సెంటర్లో ఏ మాట అయితే చెప్పానో మాట ఇచ్చిన ప్రకారం ఇళ్ల స్థలాలు లేని ప్రతి పేదవారికి కూడా ఇళ్ల స్థలాలు ఇప్పిస్తానని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మన బాబు సూరిటీ భవిష్యత్తు గ్యారెంటీలో భాగంగా ఆడ యొక్క ప్రతి ఒక్క కుటుంబానికి మూడు సిలిండర్లు ఫ్రీ. ఆర్టీసీ బస్సులో ఆడవారికి అంతా కూడా కర్నూలు జిల్లాలో ఎక్కడ జరిగినా ఛార్జీలు ఉండవు. చదువుకుంటే విద్యార్థిని విద్యార్థులకు ఒక్కరుంటే పదహైదు వేలు, ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే నలభై ఐదు వేలు. ఎలాంటి నిబంధనలు లేవు. మొదటి సంవత్సరం నుంచే వారికి అందరికీ కూడా మొదలు పెట్టడం జరుగుతుందని కూడా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా పద్దెనిమిది సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల మధ్యన ఉండేటువంటి ఆడవాళ్లకు అత్త ఉంటే అత్తకు పదహైదు వందలు, కోడలకు పదహైదు వందలు, సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు. కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి కూడా పద్దెనిమిది సంవత్సరాలు వయసు దాటిన ప్రతి ఒక్కరికి కూడా ఇవ్వడం జరుగుతుంది. రైతు సోదరులకు గతంలో పదమూడు వేలు చెప్పారు. ఆ పదమూడు వేలలో కూడా ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి ఆరు వేలు కలుపుకొని ఈ రోజు అతను ఇస్తున్నాడని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మోసం మాటలు చెప్తా ఉన్నారు. అదేవిధంగా తాగునీటి సమస్య ఎక్కువగా ఉంది ఈ గ్రామంలో. తాగునీటి సమస్యకు కూడా శాశ్వత పరిష్కారానికి నేను ప్రయత్నం చేస్తాను. ఈ యొక్క ఊర్లో అవు గురించి పైపులు వచ్చినాయని చెప్పి మా అడుగుతా ఉన్నాడు అమరు. ఆయనే ఈయనే వచ్చినాయి కొండల దగ్గర. ఆ ఘాట్ ఎక్కే కాడ లారీ నిలబడిపోయింది. ఆయన ఘాట్ ఎక్కుతుంది, అది ఆ అవుకు దగ్గర నుంచి ఘాట్ ఎక్కేటప్పుడు వచ్చానే అవుకు చెరువు కాడ ఆగిపోయి బండి అట్టునే ఉందట. నేను కూడా ఏమైనా శాండ్ రోజులు అంటే పోతుందన్న దీనికి ఊరికి తుమ్మలపేట పోతుంది అని చెప్తున్నాడు, గేరు పడలేదంట ఇంకోటి. అదేవిధంగా చెప్తున్నా, అదేవిధంగా ఏవైతే ఇక్కడ ఇచ్చినటువంటి నాయకులు చెప్పినటువంటి ప్రతి అప్పీల్ను కూడా వారు ఇచ్చినటువంటి కాగితాలు రాసుకునేట్టు తీసుకుంటాను. చాలా సమయం అయిపోతా ఉంది. అదేవిధంగా మీరు ఒక్కసారి ఆలోచన చేసుకోండి. మొట్టమొదటిది ఈ నెల అవ్వ తాతలకు అందరికీ కూడా అవ్వ తాతలకు అందరికీ కూడా మొదటి పింఛను ఇంటి దగ్గరికే ఏడు వేలు. అవ్వ సంతోషంగా ఉందా? అవ్వ వరగాల ఇంటి వద్దకే ఏడు వేలు మొదటి పింఛన్. రెండవ నెల నుంచి ఇంటి వద్దకే నాలుగు వేలు. ఇది తెలుగుదేశం ప్రభుత్వం. ఆ రోజు మూడు వేల రూపాయలు పింఛన్ చెప్పి జగన్మోహన్ రెడ్డి విడతల వారీగా నెల సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయలు, ఆఖరి మొదటి సంవత్సరం కూడా ఇవ్వలేదు. రెండో సంవత్సరం నుంచి తీసుకొచ్చి ఇప్పుడు లాస్ట్ ఆఖరిలో చెప్తా ఉన్నాడు. వాలంటరీ వ్యవస్థని చెప్పి మనం ఇవ్వద్దని చెప్పలేదు. ఈ చేతగాని ప్రభుత్వం దగ్గర డబ్బులు లేక ఈ రోజు అన్ని కూడా మోసం చేసి పింఛన్లు కూడా ఈ రోజు ఆఖరిగా బ్యాంకులో వేస్తా ఉన్నారు. ఏదైతే పెద్దిగూడ దగ్గర ఉండే సిమెంట్ ఫ్యాక్టరీలో ఇక్కడ ఉన్నటువంటి యువతకు ఎంతమంది ఉంటే అంతమందికి వాళ్ళ వాళ్ళ యొక్క సంబంధించినటువంటి వ్యక్తులకు ఉద్యోగాల కోసం కూడా ప్రయత్నం చేస్తారు, వాళ్ళు చదువుకున్న చదువుల కోసం అని చెప్పి చెప్తా ఉన్నాను.
అదేవిధంగా యువకులకు ఉద్యోగాలు, రెండు లక్షల ఉద్యోగాలు, నిరుద్యోగ భృతి ప్రతి ఒక్కటి కూడా మీకు అందరి కోసం చేస్తామని చెప్పి తెలియజేస్తూ ఇక్కడికి అదేవిధంగా రేపు పదమూడున జరుగుతున్నటువంటి ఎన్నికలలో మొట్టమొదటి ఓటు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయినటువంటి BC Janardhan Reddy అనే నేను నా పైన ఒక ఓటు, అదేవిధంగా పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి బైరెడ్డి శబరి గారికి ఒక ఓటు, రెండు ఓట్లు వేయవలసింది వేసి ఇప్పుడు సోదరులందరూ కూడా పైన నాయకులందరూ కూడా ఉన్నారు కొత్త పాత వీళ్ళందరి కలయికలో వీళ్ళందరూ కూడా ఒకటే ఆలోచన చేశారు. వచ్చినటువంటి నాయకులు బాలపుల్ల బాలసుబ్బడి గాని, బాలపుల్లారెడ్డి గాని, మిగతా తోట వెంకటేశ్వర రెడ్డి గాని, బాలస్వామి రెడ్డి గాని, ఇంతమంది నాయకులు వచ్చి వారంతా కూడా వైఎస్ఆర్ ప్రభుత్వంలో కాటసాని రామిరెడ్డికి దాదాపుగా ఇరవై ఏళ్ల నుంచి కూడా సేవ చేయడం జరిగింది. ఎర్రబోతుల వెంకటరెడ్డికి ముప్పై సంవత్సరాలు కూడా వాళ్ళతో పాటు బాలస్వామి రెడ్డి ఎన్ని రోజుల నుంచి కూడా చేస్తే ఒక మనిషికి న్యాయం జరగలేనటువంటి వారు ఈ రోజు వచ్చి వాళ్ళని ఓటు అడిగే హక్కు లేదు. అందుకే బాలస్వామి రెడ్డి గారు కానీ వారి పిల్లలు కానీ వీళ్ళందరూ కూడా రావడం జరిగిందని చెప్పి తెలియజేస్తూ వీళ్ళందరి ఆధ్వర్యంలో మీరందరూ కష్టపడి పనిచేయండి. ఇందాకే సోదరుడు ఒక మాట చెప్పాడు, మెజ శేషారెడ్డి మెజార్టీ ఇస్తేనే అన్నా మీకు మూడు వందల మెజార్టీ ఇస్తేనే మా కోరికలు తీర్చండి. ఎందుకంటే ఆ దమ్ము గట్స్ మా నాయకులకు ఉన్నాయి. స్టేజ్ మీద ఉన్న ప్రతి నాయకుడికి ఈ రోజు చేయాలనేటువంటి ఒక సంకల్పం ఉంది. దానికి ప్రజలు మీరు సంఘీభావం తెలుపుతున్నారు. మీ అందరి సంఘీభావంతో అత్యధిక మెజార్టీ ఇస్తారని చెప్పి తెలియజేస్తూ స్వాగతం పలికిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై జన్మభూమి. సోదరులు ముస్లిం మైనార్టీల కంటే నేను ఏం చెప్పానంటే మీరు చెప్పిన ప్రతి అప్పీలు నేను తీసుకుంటా అని చెప్పిన, మనకంటే ముందు కూడా అమర్ చెప్పినాడు, మీరు చెప్పినాడు, భాష చెప్పినాడు. ఖచ్చితంగా మైనార్టీ సోదరులకు ఏదైతే శ్మశాన వాటిక ఉందో కాంపౌండ్ వాళ్ళు కట్టించి తీరుతామో, ఆ యొక్క శ్మశాన వాటికను కాపాడుతాము.
ఈదిగాని కాపాడుతాను.
ఈద్గా విషయంలో కూడా న్యాయం చేస్తాము.
సార్ లాస్ట్ ఫైనల్ మాట సార్, ఊరు ఇడిపిస్తారంట మమ్మల్ని.
ఊర్లు ఇడిపించేటోళ్ళు ఊర్లు ఇడుస్తారు, ఊర్లు ఇడిపించే వాళ్ళే ఊర్లు ఇడుస్తారు. ఈ ఇంటికి ఎంత దూరం ఉంటుందో ఆ ఇల్లు కూడా ఇంతే దూరం ఉంటుంది, గుర్తు పెట్టుకోవాలి నాయకులు. ఈ రోజు మీకు జరగచ్చు, మీరు అక్రమ కేసులు పెట్టచ్చు, ఈడ ఎవ్వడు కూడా తుమ్మల పెట్టెల తుమ్ము కూడా తెగదు, గుర్తు పెట్టుకోరి. తుమ్మల పెట్టెల ఏమి కూడా తెగదు. కాబట్టి మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై చంద్రబాబు నాయుడు, జై లోకేష్ బాబు, జై జై తెలుగుదేశం.
అన్న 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 ఆడోళ్ళు ఏదో అడగాలంటున్నారంట.
అమ్మా అడగండి అమ్మా,
లేడీస్ ఏదో.
చెప్పు తల్లి, ఎవరో మాట్లాడాలన్నారంట.
అన్నిటికీ ఇబ్బంది అయిపోయింది సార్.
పిల్లలకి అస్సలు బస్సు లేదు, పోవడానికి లేదు, రావడానికి లేదు.
పిల్లలకి కొంచెం ఇబ్బంది, బస్సు లేదు సార్.
దగ్గర
మమ్మల్ని ఏదో అమ్మవారికి చేసుకున్నాము మేము అనుకుంటే, మా ఆయన కాలు తింటే మేము చేసుకున్నాము. చేసుకుంటే ఊరు ఇడిపిస్తామంటున్నారు సార్ మాకు.
దేనికంట?
ఏమో తెలీదు, మా కేసులు జరిగినాయి, అన్నీ అయిపోయినాయి సార్.
అమ్మవారికి కిరీటం చేయించారు. కిరీటం చేపించింటే పర్మిషన్ సర్పంచ్ అడగకుండా ఎట్లా చేసినారా సర్పంచ్ అడగకుండా పెద్దమ్మకు కిరీటం చేపించింటే సర్పంచ్ అడగకుండా ఎట్లా చేసినారని చెప్పి.
మేము స్టేషన్ కాడికి పోయినాము. ఇప్పుడు మాట్లాడేదానికి కానీ మమ్మల్ని బెదిరిస్తున్నారు. ఇప్పటికి మా ఆయన
దేనికోసరం? వినండి, ఎవరికైనా ప్రజాస్వామ్యంలో వాళ్ళ నాయన సొత్తు కాదు, వాళ్ళ అబ్బ సొత్తు కాదు.
మల్లేష్ రెడ్డి గారు
యా నాయన అని చెప్తే వాళ్ళ తోలు తెగుతుంది. చెప్పు.
మల్లేష్ రెడ్డి గారు మల్లేష్ రెడ్డి గారు పెద్దిరెడ్డి గారు మల్లేష్ రెడ్డి గారు పెద్దిరెడ్డి గారు పోయి పెట్టేసినారు అన్నగారు. మీరు వాళ్ళు పెట్టేసినారు, మళ్ళీ ఊర్లో లేకుండా భాష అన్నని మమ్మల్ని లేకుండా చేస్తారంట, బెదిరిస్తున్నారు.
చెప్పిన కదా, ఈ ఇంటికి ఎంత దూరం ఉంటుందో ఆ ఇంటికి ఎంత దూరం. ఎవరు ఇస్తారనుకుంటారో వాళ్ళే ఇచ్చే కాలం తర్వాత తొందరలోనే ఉంది అమ్మ తల్లి, ఏం భయపడకు.
మాకి ఊరు లేదు. లోపల లోపలికి ఏదైనా కంపెనీ పని అడిగితే మమ్మల్ని అడగొద్దని మీరే పోయి అడగండి అంటున్నారు. మేము ఎక్కడ బతకాలా
మీ మీ మీకు మంచి కాలం వస్తుంది, నేను చూసుకుంటాను, నాకు వదిలిపెట్టాయి, ఓకేనా?
అన్న? మీరు నమ్మకంతో మేము ఉన్నాము. మేము ఎప్పుడుకి ఏది లేదు, మేము వచ్చేసినాము. ఎవరు బెదిరించినా మీరే అన్న మాకి.
ఎవరికి భయపడక నేనున్నాను.
బస్సు లేదు సార్ పిల్లలకి పొద్దున పోవడానికి వచ్చేదానికి. అసలు వచ్చే బైకులన్నీ ఆపుకొని పోవాలా. తిరిగి వచ్చేంత వరకు మాకు పిల్లల మీద నమ్మకమే లేదు అసలు. ఇన్నాళ్ళైంది అందరు గెలుస్తున్నారు పోతున్నారు కానీ ఒక్క బస్సు లేదు. పిల్లలకి చాలా ఇబ్బంది. మళ్ళీ పోవడానికి పోయాలా, దొరకపోతే మళ్ళీ రివర్స్ వెనక్కి ఇంటికి, మళ్ళీ రేపు
ఎంతమంది పిల్లలు ఉంటారు?
మా ఇంటి కాడికి సార్ మూడు కిలోమీటర్లు అప్ అప్ అండ్ డౌన్ ఆరు కిలోమీటర్లు వస్తుంది.
పొద్దున పోతే సార్ కొట్టడం వల్లని ఎందుకు రా స్కూల్కి రాలే నువ్వు అని. ఏం చేస్తారు సార్ పిల్లలు? బస్సు లేదు, బస్సు పోదామంటే ఖర్చుకొని ఖర్చుకొని బస్సుకు పెద్దవాళ్ళు, పిల్లలు నాడా దొబ్బేస్తున్నారు
నీ సమస్యకి ఏదో విధంగా పరిష్కారం చూపిస్తామా?
అసలు సార్. బస్సు అయితే కనుక పిల్లలకు అన్నారు మీరు తిరిగి వచ్చేంత వరకు మా పిల్లలు నమ్మకమే లేదు మాకు.
చూపిస్తా తల్లి, ఖచ్చితంగా. నువ్వు చెప్పినావు, నేను ఖచ్చితంగా నోట్ చేసుకుంటాను మా వాళ్ళు. హరీష్, హరీష్ ఇక్కడ ఇప్పుడు ఆ అమ్మాయి చెప్పినటువంటిది బస్సుల గురించి ఒకసారి నోట్ చేసుకోనండి, నేను మాట్లాడతాను. ఓకే అమ్మా, thank you, అందరికీ నమస్కారం.
సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, BC Janardhan Reddy గారిని గెలిపించుకుందాం.